మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఈ వానరానికా భయపడుచున్నారు? వీనిలో ఏమి ప్రతిభా పాటవములున్నవి? ఇతడు కేవలము మా సైనికుల్ని వధించుటయే కాక రాకుమారుడైన అక్షయ కుమారుని కూడా వధించినాడు.
మహారాజా, ఇతడు చూచుటకు సాధువు వలె ఉన్నాడు, కాని వాస్తవానికి ఇతని నిజరూపము ఇది కాదు. ఇతడు మహా మాయావి, అన్ని రకముల కపట విద్యలు నేర్చినవాడు. అందులకే ఇతడు ఎవరి వశము కాలేదు. వీనితో యుద్ధము చేయు సమయమున నేనే విచలితుడనయ్యాను. చివరకు బ్రహ్మాస్త్రమును ప్రయోగించిన పిదపనే నాకు వశమయ్యాడు.
వీని కొరకు బ్రహ్మాస్త్రమును ప్రయోగించితివా?
అవును తండ్రి.
అయినచో అవశ్యం వీనిని విచారించి శిక్షించవలసినది. చెప్పు వానరా, ఎవరి బలమును చూసుకుని నీవు మా సుందర ఉద్యానవనాన్ని నాశనం చేసినావు? అక్కడ రక్షకులైన మా రాక్షసులు ఏ అపరాధము చేసినారని నీవు వారిని సంహరించినావు?
ప్రభు, మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం, దానిని రక్షించుకోవడం ప్రతి ప్రాణి మొదటి ధర్మం. ఆ ధర్మానుసారంగా అత్యంతమైన ఆకలి కొన్నప్పుడు, ఎదురుగా భక్ష్య పదార్థములు ఉన్నప్పుడు వాటిని భుజించుట న్యాయం దృష్టిలోనూ ధర్మం దృష్టిలోనూ ఎటువంటి దోషమూ కాదు. నేను శతయోజన విస్తీర్ణమైన సముద్రాన్ని లంఘించి వచ్చాను. ఆ శ్రమ వలన బాగా అలసిపోయాను. ఆకలి కూడా వేసినది. అందువలన అశోకవనములోని ఫలములపై నాకధికారము కలదని భావించి ఆరగించితిని. మహారాజా, రాత్రి సమయాలలో వృక్షములు నిద్రించుచున్నప్పుడు ఫలములు మరియు ఆకులు కోయుట వర్జితము. అందువలన నేనా వృక్షములను అటూ ఇటూ కదిపి మేల్కొలిపినాను. అలా కదిపినప్పుడు కొన్ని వృక్షముల వేళ్లు బయటకు వచ్చినవి. ఆ మాత్రానికే తమ సైనికులు నాపై దాడి చేసినారు. గత్యంతరము లేక ఆత్మరక్షణార్థమై వారితో పోరాడవలసి వచ్చినది. మహారాజా, నా మీద దాడి చేయని వారిని నేనేమీ చేయలేదు. కాని ఎవరైతే నా మీద దాడి చేసినారో వారిని మాత్రము సంహరించితిని. అందువలనే తమ పుత్రుడు రాకుమారుడు అక్షయుని పరలోకమునకు పంపవలసి వచ్చినది. మహారాజా, యుద్ధచింతనతో వచ్చిన వారిని చంపడం అధర్మం కాదు.
మా ప్రియపుత్రుడు రాకుమారుడు అయిన అక్షయ్ కుమారుని వధించే సమయములో నీకు మా కీర్తిని గురించిన భయమే లేదా? వానరా, నీవు మా నామమును మా కీర్తిని ఇప్పటి వరకు వినియుండలేదా?
విన్నాను మహారాజా. తమ కీర్తిని, తమరు చేసిన ఘనకార్యములన్నిటి గురించి విన్నాను. తమరు కార్తవీర్యార్జునునితో సలిపిన భీకర పోరాటము గురించి విన్నాను.
అదే విధముగా వానరరాజు వాలి తమరిని తన బాహువుల్లో బంధించి ఆరు మాసాలు తిప్పినగాథను విన్నాను. తమ వీరోచిత కార్యముల గురించి ముల్లోకములలోనూ చెప్పుకొనుచున్నారు. మహారాజా, మాయతో సాధువు వేషము ధరించి ఒంటరిగా ఉన్న అసహాయ స్త్రీని చోరుని వలె అపహరించుకుపోవడం తమ వంటి మహావీరులకు తప్ప మరెవరికి సాధ్యపడుతుంది?
వానరా! మా సభా మండపమున ఇట్టి దుర్భాషలాడు సాహసమును ఎవ్వరూ చేయలేరు. సేనాపతి!
ఆజ్ఞ మహారాజా.
తక్షణమే వీని నాలుకను ఖండించి వేయుము.
ఆగండి సేనాపతి.
అమాత్య ప్రహస్త, మా ఆజ్ఞా పాలనలకు మీరు ఆటంకము కలిగించుచున్నారు.
మహారాజా, అంతటి సాహసము నేను చేయలేను. తమ ఆజ్ఞ కార్యరూపము ధరించేలోగా తమ ముందు నేనొక విన్నపము చేసుకున్నటకు అనుజ్ఞనివ్వండి.
చెప్పుము.
లంకేశ్వర, ఇతను సామాన్య వానరము వలె గోచరించుటలేదు. ఇతను లంకకు రావడం సాధారణ విషయము కాదు. ఈ వానర రూపము ఇతని మర్మవేషమును సూచించుచున్నది. ఏలనన్నా ఇంతటి తేజస్సు వానరములో కనిపించదు. మహారాజా, ఇంద్రుడు పంపగా వచ్చి ఉండవచ్చు, లేదా కుబేరుడు యమవరుణుల దూతయ్యుండవచ్చు, లేక ఆ విష్ణువే పంపాడేమో. ముందుగా ఇది తెలుసుకునుట ఆవశ్యకము.
మహారాజా, అమాత్యులు ప్రహస్తులు లెస్స పలికినారు. ఆ విషయం తెలుసుకోవడం మనకి అవసరం. ఇతనిని ఎవరు పంపినారు, దీని వెనుక ఎవరైనా శత్రువులు లేదా దేవతల కుట్ర ఉన్నదాని తెలుసుకోవాలి.
ఆ వివరములన్నీ ఇతని వద్ద లభించవచ్చు. ఇతను నాలుక ఖండించినచో ఆ అవకాశము చేజారిపోవును. సేనాపతి, ఇతని వద్ద వివరములను సేకరించము. చెప్పుడికితడు నిరాకరించినచో వీరిని చిత్రహింసలకు గురి చేసి వీని పూర్తి వివరములను తెలుసుకోండి.
మేము మీ వివేకమును ప్రశంసిస్తున్నాము. సేనాపతి, అమాత్యులు ప్రహస్తుని ఆజ్ఞను పాలించండి.
తమరు అంతగా శ్రమించవలసిన అవసరం లేదు మహారాజా. ఆ వివరములను నేనే తెలియజేసెదను. నేను వాయుదేవుని ఔరసపుత్రుడను హనుమంతుడను. నన్ను ఆ విష్ణు భగవానుడు పంపలేదు, ఏ ఇంద్రాది దేవతలు పంపలేదు. నేను ముల్లోకములకు ప్రభువు, అమిత తేజస్వి, రఘుకుల శిరోమణి శ్రీరామచంద్రుని దూతను.
వారి భార్య సీతామాతను నీవు మాయచేసి అపహరించుకొచ్చావు. నేను సీతామాత జాడ తెలుసుకోవడానికి, నిన్ను కలవడానికి నూరు యోజనాల సముద్రాన్ని లంఘించి వచ్చాను. నేను సీతామాతను దర్శించుకున్నాను. నిన్ను కలవాలనే ఉద్దేశంతోటే నాకు నేనుగా బందీనై ఇక్కడికి వచ్చాను. దేవాసురులు కాని ఏ అస్త్రములు కాని నాపై ప్రభావము చూపలేవు. ఏలననగా బ్రహ్మదేవుడట్టి వరమును నాకు ప్రసాదించినాడు. నా రాకలోని ఆంతర్యం పులస్త్య మహర్షి యొక్క కీర్తి నిర్మలమైన చంద్రునితో సమానమైనది. అట్టి వంశంలో జన్మించి వారి కీర్తికి కళంకం తెచ్చిన ఆ మూర్ఖుడెవరో తెలుసుకోవడం, శ్రీరామచంద్రునితో వైరం పెట్టుకునే సాహసి ఎవరు? వానికి రఘునాథుని శక్తి గురించి తెలియజెప్పడం, హెచ్చరించడం.
నీ ఒక తుచ్చ మానవుని పేరు చెప్పి రావణుడినే భయపెట్టడానికి వచ్చావా? రావణుడు స్వయంగా బ్రహ్మ మరియు పరమేశ్వరుల వద్ద నుండి శక్తులను ప్రాప్తించుకున్నవాడు.
నన్నే గరళకంఠునిగా ఊహించుకో రావణ, నా ఉపదేశాన్ని విను. వత్స, నేనిచ్చిన శక్తులను, నేనిచ్చిన వరాలను దుర్వినియోగం చేయకు. నీవు ధర్మపూర్వకముగా తపస్సు ద్వారా ఏ శక్తులనైతే నా నుండి పొందావో వాటిని నువ్వు వినమ్రతతో సత్కార్యాలకై వినియోగించు. ఒకవేళ ఆ శక్తుల వల్ల నీలో పాపము, అహంకారము, అధర్మము మొదలైన వాటి ప్రభావం ఎక్కువైతే దానికి అంతిమ పరిణామం ఒక్కటే, వినాశనం, సర్వనాశనం. కనుక ఆ మార్గాన్ని విడనాడి శ్రీరామచంద్రుని శరణు వేడు. ప్రభువు ఒకే బాణంతో మహాబలుడైన వాలిని హతమార్చాడు. ఖరదూషణులను సైన్య సమేతంగా అంతం చేశాడు. తెలుసుకోనాయనా, ఆయన సర్వజగత్తుకు ప్రభువు. ముల్లోకాలలోనూ వారిని జయించగలవారెవ్వరూ లేరు. సమస్త దేవతలు, బ్రహ్మ, నేను కూడా వారి ఎదుట వినమ్రులమై ఉంటాము. కనుక వత్స, ఇప్పటికీ మించిపోయింది లేదు. జానకీదేవిని తీసుకుని ఆ శరణాగత వత్సలుని చరణాలను ఆశ్రయించు.
చపల వానరా, ఇది శివభగవానుని మాటలా లేక నీ భ్రమించిన బుద్ధి ప్రేలాపనలా? వానరుని వంటి అధమ ప్రాణి రావణునికే గురూపదేశం చేయుటయా?
మంచి ఉపదేశము ఎవరిచ్చినా ఆచరణయోగ్యమే.
రాజా, నీ రూపము ధైర్యము అద్భుతము. నీ సాహసము తేజస్సు అమోఘమైనవి. సర్వలక్షణ సంపన్నుడవైన మహారాజువు నీవు. కేవలం మనోదౌర్బల్యమే నిన్ను వక్రమార్గాన నడిపిస్తున్నది. ఆ మార్గమును విడనాడి సన్మార్గమును ఆచరించు. గుర్తుంచుకో, ధర్మవిరుద్ధ కార్యముల వల్ల అనర్థాలే సంభవిస్తాయి. పాపమార్గమున చరించువానికి సర్వనాశనము తప్పదు. నీ వంటి ప్రాజ్ఞుడికి పరస్త్రీపై వ్యామోహంతో ఆమెను అపహరించి తీసుకురావడం వంటి నీచకార్యము శ్రేయస్కరము కాదు. ఈ ఒక్క పాపమే నీ సమస్త శక్తులను సకల సంపదలను హరించి ఈ లంకా వినాశనానికి దారితీస్తుంది. ఇక ఈ స్వర్ణలంకాపురి రాజ్యంలో ఒక్క కీటకము కూడా బ్రతకదు. మరణించిన వారి ఆత్మలకు తర్పణములు విడుచుటకై ఏ ఒక్కరూ మిగలరు.
చాలించు, చాలించుము నీ అసందర్భ ప్రలాపములు. నీ వారి ఆత్మలకు తర్పణములు వదిలే విషయమై ఆలోచించు. మా గురించి ఆలోచించవలసిన అవసరము నీకెంత మాత్రమునూ లేదు. బ్రహ్మదేవుని వరబలము వలన దేవ, దానవ, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుషాదులలో యోని జనితులైన వారి ఎవ్వరి వల్ల మాకు ప్రాణభయము లేదు.
ఆ వనములో నరులు వానరులు లేరన్న సంగతి నీవు విస్మరించుచున్నావు. భగవానుడైన శ్రీరాముడు ఇప్పుడు నరరూపములో ఉన్నాడు. సుగ్రీవుడు వానరుడు. రాజా, చేతులు జోడించి చెప్తున్నాను, శ్రీరామునికి ద్రోహం చేసిన వారిని త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా కాపాడలేరు. రామునితో విరోధం పెట్టుకున్న నీకు అష్టైశ్వర్యములున్నను ఏమి ప్రయోజనము? ఎంతటి గొప్ప మహారాజైనను సమున్నత సింహాసనం అధిరోహించినను గుణము లేనిచో మర్యాదహీనుడిగానే పరిగణింపబడతాడు. లంకాధీశ్వర, నా పలుకులను సావధానముగా ఆలకింపుము. నీవపహరించి తెచ్చిన సీతామాత నీ పరలోక పయనానికి నాంది అని, రాక్షసకుల నాశనానికి సంకేతమని తెలుసుకో. సీతామాత రూపంలో మృత్యువును చేజేతులా నీవే నీ వెంట తెచ్చుకున్నావు. లంకేశ్వర, ఇదే నా తుది హెచ్చరిక. లేదంటే మరణానికి సిద్ధంగా ఉండు. నేనే స్వయముగా నీకు మృత్యుదండన విధించగల సమర్థుడను. కానీ నాకు శ్రీరాముని ఆజ్ఞ లేదు. ఏమైనను ఆ గౌరవం శ్రీరామునికే దక్కవలెను.
మృత్యుదండన విధించే శక్తి ఎవరికున్నదో ఈ తుచ్చునకు తెలియజేయము. తక్షణమే వీని శిరస్సు ఖండించుము.
ఆగండి మహారాజా, క్షమించాలి. తమరు కోపగించుకోనంటే నాదొక విన్నపము.
విన్నవించు.
మహారాజా, ఈ వానరుడు దూతగా వచ్చినవాడు. ఇతనిని వధించడము ధర్మవిరుద్ధము. తమరి దృష్టిలో ఇతడు చేసినది తప్పిదమే. తమరు రాజనీతి కోవిదులు. తమ వంటి విజ్ఞులకు ఇది ఉచితము కాదు.
పినతండ్రి విభీషణుని అభిప్రాయము మాకు సమ్మతము కాదు. నేను వీనిని దూతగా కూడా అంగీకరించలేను. కారణం, ఇతడు దూత వలె ప్రవర్తించలేదు. ఇతడు శత్రువు వలె మన సైనికులను హతమార్చినాడు. అంతేకాదు, ఒక వేగుల వాని వలె ప్రవర్తించినాడు. చేతికి చిక్కిన శత్రువును లేదా వాని వేగును వదిలిపెట్టుట వివేకవంతుల లక్షణం కాదు మహారాజా. పశ్చాత్తాప పడవలసి వస్తుంది. వీనికి మరణశిక్ష విధించవలసిందిగా మనవి చేస్తున్నాను.
ఇంద్రజిత్తు నిక్కము వచించినాడు. పాపులను వధించుటలో ఎటువంటి పాపమూ లేదు. ఈ వానరుడు రాజోద్యానవనాన్ని ధ్వంసం చేయడమేగాక రాజకుమారుడు అక్షయుని, మహాబలుడైన జంబుమాలిని హతమార్చినాడు. ఇతనిని వధించుట న్యాయోచితమే.
లంకేశ్వర, దూతగా వచ్చిన వాడిని ఎప్పుడు ఎక్కడ ఎట్టి పరిస్థితిలోనూ వధించరాదని సత్పురుషుల వాచ. ఇందులో సందేహము లేదు. ఇతడు చేసినవన్నీ తప్పిదములే. అయినను దూతను వధించుట సముచితము కాదు. ఈ వానరుని వధించడంలో ఎటువంటి ప్రయోజనమూ లేదు. ఇతన్ని పంపిన వారికి మరణదండన విధించవలెను.
నీతి ధర్మాల సూక్ష్మాలు తెలిసిన మా అమాత్యవర్యుల అభిమతమేమిటి?
మహారాజా, మన్నించండి. దూతకు మరణదండన విధించినట్లుగా నేనెక్కడా వినలేదు. దూత అనుచితముగా ప్రవర్తించిన ఎడల అందులకు వేరు విధములైన పలు శిక్షలు సూచింపబడి ఉన్నవి. అవి ఏవనా అంగవిహీనుని చేయుట, శిరోముండనము గావించుట, శరీరంపై వాతలు పెట్టుట మొదలైనవి.
మహారాజా, ఈతడు స్వామి భక్తి పరాయణుడు, సదా స్వామిహితమునే కోరుతూ ఉంటాడు. ఇతడు శత్రువు వలె మనపై దాడి చేసినా వధించుటకు యోగ్యుడు కాడు. నా దృష్టిలో ఇతనికి మరేదైనా శిక్ష విధించండి.
మీ అందరి అభిమతము మాకు స్వీకారమే. కాని ఈ దుష్ట వానరునకు ఏదో ఒక శిక్ష విధించక తప్పదు. వానరులకు వారి వాలముపై మమకారము ఎక్కువ. అదియే వారికి అలంకారము. అందువలన దానికి నిప్పు పెట్టండి.
కాలిన వాలముతో ఇతను తన స్వామి వద్దకు వెళ్ళవలెను. అచట ఇతని మిత్రులు మిగిలిన వారు ఇతనిని కాలిపోయిన ఇతని వాలమును చూచి దుఃఖించవలెను. రాక్షసులారా, వీని వాలమునకు నిప్పు అంటించి లంకానగర వీధులలో నలువైపులా తిప్పండి. రాక్షస బాల బాలికలు మండుతున్న వాలముతో ఉన్న ఈ వానరుని చూచి ప్రసన్నులవుదురు. ఇది మా ఆజ్ఞ.
విన్నావా? మహారాజు వాడికి మరణశిక్ష విధించాలనుకున్నారు. కానీ మంత్రుల సలహా మేరకు దూతని వధించటం ధర్మ విరుద్ధమని వాని వాలమునకు నిప్పంటించి అంగవిహీనుని చేయమని ఆజ్ఞాపించారు.
వానరులకు వారి వాలము మీద మిక్కిలి మక్కువ ఉంటుంది. నిప్పంటిస్తే బాధపడతారు.
బాధపడక తోక కాలితే ఒడ్డున పడ్డ చేపలా గిలగిలా కొట్టుకుంటాడు.